నా నమస్కారములు. మన అధ్యక్షుడు ఎంఆర్ఓ సార్ గారు శ్రీనివాస సార్ గారికి, మన రమణ సారు, వి సర్వేరు, మిగతా సిబ్బందికి అందరికీ ఈ సదస్సుకు వచ్చినందుకు ప్రత్యేక అభినందనలు జరుపుకుంటూ మొదలు పెడుతున్నాము. మీరు ఇంతకుముందు కూడా సదస్సు పెట్టినారు, అప్పుడు కొన్ని ఏమన్నాయంటే కానీ కూడా ఇప్పుడు మళ్ళా అర్జీల ద్వారా అన్ని పెట్టుకొని నిదానంగా, సార్ మంచోడు, నిదానంగా అన్ని చూస్తాడు, తొందరపడొద్దు, అన్ని వివరంగా చేసుకోండి. మీకు ఏం సమస్య ఉన్నా కూడా అన్ని చేస్తారు సార్ వాళ్ళు. మనకు రీసెంట్గా ఇందాకనే మన ఎన్విరాన్మెంట్ రమణ గారు ఉన్నారు. మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే మన రామాలయం గురించి ప్రపోజల్ పంపించినారు. అది నిన్న విజయవాడ పోయినారు, తీసుకొని వస్తాడు ఆ ప్రపోజల్. దాదాపు ముప్పై మూడు లక్షల పైన ఎస్టిమేషన్ వేసినారు. ఆ గుడి కూడా తయారవుతుంది. అక్కడనే ఎమ్మెల్యే చెప్పినట్లు ఒక ఫంక్షన్ హాల్ కూడా చేయాలని అనుకున్నారు, దాన్ని కూడా పెడుతున్నారు. సరిగ్గా సీసీ రోడ్లు అయితే అన్నీ దాదాపు అయిపోయినకి వచ్చినాయి. ముక్కుల రోడ్ అయితే అది కూడా అయిపోయినకి వచ్చింది. డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీ అందరి సహకారం ఇట్నే ఉంటే ఈ ఐదేళ్ళలో మన ఊరు, మన గ్రామాన్ని, మన తాలూకాను కూడా చాలా ఇంప్రూవ్ చేసుకుందాము. మనకు అన్న ఉంటాడు శివానందరెడ్డి, పైన మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. మన ఊరే కాబట్టి మనకేం లేదు, అంతా నీట్గా అయిపోతుంది. ఎప్పుడు పనులు అక్కడ పెండింగ్ లేదు. చాలా డైనమిక్గా వర్క్ చేస్తున్నారు ఎమ్మెల్యే. మన ఆఫీసర్లు కూడా అట్నే వేసుకున్నారు. మన సార్ ఎంఆర్ఓ సార్ మీకు తెలియదు, చాలా మెత్తగా ఉంటాడు, కానీ వర్క్ చాలా ఉంది. దయచేసి మీరు అంతా ఉపయోగించుకొని చేసుకుని మనవి. అందరికీ కృతజ్ఞతలు.